అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఎట్టకేలకు కాకాని గోవర్ధన్ రెడ్డి జైలు నుంచి విడుదలై బయటకు వచ్చారు. బయటకు వచ్చిన సందర్భంలో ఆయన కూటమి ప్రభుత్వం మీద కొన్ని కీలకమైన అంశాలు మాట్లాడారు. దీని మీద మీ స్పందన ఏంటి?
యాజ్ యూజువల్ అసలు ఆయన్ని చూస్తూ ఉంటే నాకు ఇదివరకు పోసాని కృష్ణమురళి గుర్తొచ్చాడు. ఏంటంటే ఇంకా ఒకవేళ ఆయనకి పదహైదు ఏళ్ళు డిఫరెన్స్ ఉన్నది కాబట్టి ఆయన రిటైర్మెంట్ తీసుకున్నట్టున్నాడు పోసాని కృష్ణమురళి. ఈయనకి ఏమైనా జ్ఞానోదయం అయిందంటే జ్ఞానోదయం అయినట్టు లేదు. ఇప్పుడు ఈయన ఎనభై ఆరు రోజులు జైల్లో ఉండొచ్చాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ పైన అయితే రిలీజ్ అయినాడు. మళ్ళీ ఏ రోజు మళ్ళీ జైలుకి పోతాడో మనకు తెలియదు. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు దాదాపు పన్నెండు నుంచి పదమూడు కేసుల దాకా ఉన్నాయి ఇదే కాకాని గోవర్ధన్ రెడ్డి పైన. బయటకు వచ్చిన అనంతరము ఆయనకు కలిగినటువంటి అదృష్టము యాజ్ యూజువల్ అండి, అదొక జాక్పాట్ ఏంటంటే మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నలకు సరిగ్గా సమాధానం చెప్పాల్సిన పనిలే. ఎందుకంటే ఈ కేసు కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి నేను పూర్తిగా మాట్లాడకూడదు, నో కామెంట్స్ అని చెప్పే అవకాశం ఉన్నది. ఇంకా రెండో వెసులుబాటు ఏంటంటే కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు అది ఇది చెప్తున్నాడు కదా. సరే, కక్ష సాధింపు చర్యలు అయినప్పుడు కోర్టు ఇన్ని రోజులు ఎనభై ఆరు రోజులు ఈయన ఎన్నిసార్లు బెయిల్కి అప్లై చేసినప్పుడు కూడా ఆయనకి ఎందుకు బెయిల్ ఇవ్వాలా అంటే నువ్వేమైనా కోర్టుని తప్పు పడుతున్నావా? పోలీసు వాళ్ళు అంటే తప్పు చేసినారు అనుకుందాము, అట్లాగంటే కోర్టుని అయితే తప్పు పట్టలేవు కదా, గౌరవ న్యాయస్థానాలను పిలుచుకుంటూ ఉంటాము. కాబట్టి కోర్టులు కూడా పూర్తి స్థాయిలో ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి తప్పు చేసినాడు అని కోర్టులు అయితే నమ్మినాయి. కాబట్టి ఇన్ని రోజులు బెయిల్ అంటూ ఇవ్వాల. ఇప్పుడు ఆయన బయటకు వచ్చినాడు. బయటకు వచ్చినప్పుడు మిగిలిన వాళ్ళు కూటమి పార్టీ యొక్క ఎవరైతే కార్యకర్తలు శ్రేణులు ఉన్నారో వీళ్ళు ఏమనుకుంటారంటే ఖచ్చితంగా బయటకు వచ్చినప్పుడు సాక్షులు ప్రభావితం చేస్తారు అనే డౌట్లు కూడా ఉంటాయి ఖచ్చితంగా అండి. ఇక్కడ ఈ విషయం పైన ఆల్రెడీ విజిలెన్స్ దర్యాప్తులో ఎక్కడ ఏం తప్పులు చేశారో తేలిపోయింది. తర్వాత సిట్టు చేతల్లో ఉంది వీళ్ళు చేసినటువంటి తప్పులు. ఎందుకంటే ఆడ రుస్తుం మైన్స్ కావచ్చు, లేకుండా ఉంటే అక్కడనే ఉన్నటువంటి క్వార్జ్ కావచ్చు, ఇక్కడ చెన్నైకి సంబంధించిన ఏదైతే ఎక్స్పోర్ట్ కంపెనీ ఉన్నదో అది లీజ్ కంప్లీట్ అయిపోయింది. లీజు కంప్లీట్ అయిపోయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, హుటాహుటిన అతన్ని పిలిపించుకొని నువ్వు మళ్ళీ దీన్ని రెన్యువల్ చేసుకోవద్దు, రెన్యువల్ చేసుకున్నావంటే మళ్ళీ దీనికి అధిక మొత్తంలో గవర్నమెంట్ వాళ్ళకి డబ్బులు కట్టాల్సి వస్తుంది, మనం గవర్నమెంట్ వాళ్ళకి డబ్బులు కట్టే పని లేదు, నేను ఇక్కడ స్థానికంగా మంత్రిని, దాంతోపాటు నెల్లూరు జిల్లా మొత్తం నా చేతుల్లో ఉండాది, నన్ను నమ్ము, నా పైన భరోసా పెట్టుకో అని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టేసినట్టు ఆయన కూడా చెడగొట్టేశారు. పాపం అంతకుముందు బిజినెస్ చేసుకునేవాడు ఒక అతను ఆల్రెడీ రుస్తుం మైన్స్కి సంబంధించి. కాబట్టి ఆయన లీజుని మళ్ళీ రెన్యువల్ చేయించుకోకుండా వీళ్ళ ఆధీనంలోకి తీసేసుకున్నాడు. తీసేసుకొని ఈయన వాళ్ళకి ఇచ్చినటువంటి ఆఫర్ ఏంటంటే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయనతో పాటు ఈయనకు సంబంధించిన బ్యాచ్ అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళిద్దరి మధ్యలో శ్రీకాంత్ రెడ్డి అనే అతను, ఎక్స్పోర్ట్ చేసేదానికి వేరే ఒక శ్రీకాంత్, వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి టన్నుకి ఇరవై ఐదు వేలు లెక్కన ఏది క్వాలిటీగా ఉండేటువంటి ఈ క్వార్ట్జ్ ఏదైతే ఎక్స్ట్రాక్ట్ చేస్తారో ఇరవై ఐదు వేలు లెక్కన అమ్ముకుంటూ వచ్చారు. మళ్ళీ క్రమేపీ ఏమైంది, చైనాలో ఈ యొక్క క్వార్ట్జ్కి ఎక్కువ రేటు పెరిగిపోయింది. ఏదైతే మైన్స్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారో దానికి రేటు పెరిగిపోయింది, అది కాస్త నలభై వేల రూపాయలు పోయింది. కాబట్టి వందల కోట్లు డబ్బులు దండుకున్నారు.
అక్కడ మనకు తెలివి వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే ఈ డబ్బులు కాస్త అక్కడ పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆధీనంలో లేకుండా ఏది జరగదు. ఇంకెందుకు అసలు ముఖ్యమంత్రిగా ఎందుకున్నట్టు, ఎక్కడ ఏం చేస్తున్నారో తెలుసుకునే పరిస్థితి ఆయనకు ఉండాల. ఎందుకంటే వీళ్ళు ఆయనకు దూతలు అంటారు కదండి, ఆ దూతలు ఏ రూపంలో ఉంటారు? ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎప్పటికెప్పుడు ఎక్కడ ఏమి లూటీ చేస్తున్నారు, వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయా లేదా రాష్ట్రం యొక్క హోంశాఖకు అదేవిధంగా ముఖ్యమంత్రికి తెలియపరుస్తూ ఉంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు వీళ్ళు ఎంత డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి. కాబట్టి మనకు తెలిసింది ఏంటంటే తొంభై పర్సెంట్ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అందేది. ఎవరైతే పైన క్రియాశీలక నేత అంటారో, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారో ఆయనకు అందేది. వీళ్ళకి మిగిలింది కేవలం పది పర్సెంటే. ఈ పది పర్సెంట్ మిగిలినా కూడా వీళ్ళు కూడా దాదాపు మూడు వందల కోట్ల పైన డబ్బులు సంపాదించినారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తికి ఎంత డబ్బులు అందినాయి అనేది. కాబట్టి ఇప్పుడు ఆయనకి కేవలం ఇది స్పీడ్ బ్రేకర్ ఏ విధంగా అయితే వస్తుందో, వచ్చినప్పుడు కొంచెం స్లో చేసి ముందుకెళ్తూ ఉంటాం కదా, ఆ విధంగా కేవలం ఒక చిన్నపాటి బ్రేక్ మాత్రమే. ఈయన ఖచ్చితంగా అతి త్వరలో మళ్ళీ అరెస్ట్ అవుతాడు. సరే, డబ్బులు సంబంధించి
ఇంకా కేసులు పెట్టుకోండి, అరెస్టులు చేయండి, మేము భయపడేదే లేదని అని మాట్లాడుతున్నారు.
ఇంకేం చెప్తాడండి? ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు అంటారు చూడు, సూసైడ్ బాంబర్లు అంటారు. అంటే మనుషుల్లో వాళ్ళే బాంబులు తగిలించుకొని వచ్చి, అంతకుముందు మన పాపం ఆయన రాజీవ్ గాంధీ మాజీ మాజీ ప్రధానమంత్రి విషయంలో కూడా చూసాం, బాంబులు తగిలించుకొని వచ్చి ఉన్న పళ్ళంగా పేల్చేసుకొని చచ్చిపోతారు, నాతో పాటు వాడు కూడా చచ్చిపోతాడులే అని. కాబట్టి వీళ్ళు ఈ సంపాదించినటువంటి డబ్బులు మొత్తము ఇతరుల పాలు కాకుండా, గవర్నమెంట్ పాలు కాకుండా ఈయన సూసైడ్ బాంబర్ లాగా తయారైపోయినాడు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి. కాబట్టి అవసరమైతే శిక్ష అనుభవించొద్దాము. మన మధ్య చూసాం కదా, ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడింది ఎవరు గాలి జనార్దన్ రెడ్డికి. కానీ ఏమైంది, ఏడు రోజుల్లో బయటకు వచ్చేసాడు. ఏడు సంవత్సరాలు జైల్లో ఉంటాడు అనుకుందాం, ఏడు రోజుల్లో బయటకు వచ్చాడు. ఈ విధంగా కోర్టు పరిధిలో దపదపాలుగా కోర్టుకు పోయి వస్తూ ఉంటాడు, జైలుకు పోయి వస్తాడు, బయటకు వస్తూ ఉంటాడు. ఈ కేసు తెగేదిలే ఊడేదిలే. వాస్తవంగా ఇప్పుడు ఈ వందల కోట్లు ప్రభుత్వం అనేది కొద్దిమేర వెనక్కు డబ్బులు తీసుకోగలుగుతుంది. కాబట్టి కేసు అనేది మినిమైజ్ అయిపోతూ వస్తుంది. ఈయనకు ఉన్నటువంటి ఫ్రీడమ్ అది. మొత్తం మీద కోర్టు పరిధిలో ఈయనకు శిక్ష పడకున్నా కూడా ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఆయనకు జీవితకాలం శిక్ష పడుతుంది. ఆ పాపం తరతరాలు వెంటాడుతుంది. ఆయన కుటుంబం ఇంకా రాజకీయాల్లో ఉండనంటే ఉండదని నేను బలంగా నమ్ముతున్నా. ఎన్ని రోజులండి అరగని తేపులకి ఆకలి తేపులకి తేడా ఉండదని చెప్పి అక్కడ అదే నెల్లూరు జిల్లాలో ఎంతమంది ఆకలితో బాధతో అలమటిస్తూనే ఉన్నారు, ప్రభుత్వ పథకాలు అందక. ఈ రకాన ఈ మధ్య పీ ఫోర్ కార్యక్రమం పెట్టున్నారు ఈ యొక్క మంచి ప్రభుత్వం. పైనుండే వాళ్ళు వీళ్ళ కింద వాళ్ళకి ఆసరాగా ఇచ్చి డబ్బులు రూపంలోనో మెడికల్ రూపంలోనో చదువు రూపంలోనో కాపాడి వీళ్ళని కొద్దిమేర పైకి తీసుకురావాలనేది ఈ యొక్క ప్రభుత్వం ఆలోచన. ఈయన నెల్లూరు కేంద్రంగా ఈయన ఈ రేంజ్కి వెళ్ళిపోయినాడు, వేల కోట్ల డబ్బులు సంపాదించి. అంతో ఇంతో కొద్దిగా డబ్బులు ఇస్తే ఏమి, అంతెందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు పడుతుంది? వాళ్ళకే కన్నా అయ్యాద్దో మీ బాగోగులు నేను చూసుకుంటున్నాను, అంతో ఎంతో డబ్బులు మిగులుతుంది, పది మంది ముందుకెళ్దాము, చేస్తాను ఇల్లీగల్ అయితే కావచ్చు. కానీ కొంతమంది అంటారు కదండి, పిల్లికి కూడా బిచ్చిమేరు అనే రకం, అన్ అటువంటి రకాల్లో ఇదే అనిల్ కుమార్ యాదవ్, ఇదే కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా ఒకరు. కాబట్టి ఆ ఉన్నటువంటి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీలు ఎస్టీలు ఉన్నటువంటి అధికంగా ఉన్నాయో గ్రామాల్లో, వాళ్ళకైనా ఏదైనా మౌలిక సదుపాయాలు కల్పించి ఆ రోడ్డును పోతూ ఉంటే రోడ్లన్నీ గుంతలు పడిపోవడము, పూర్తిగా దుమ్ములేయడము, లివర్లన్నీ చెడిపోయే విధంగా. కాబట్టి వీళ్ళు పోయి ధర్నాకు పోతే బూతులు, ఏది కులం పేరు అయితే బూతులు, ఇది మా ప్రభుత్వంగానే తాళాలు కోసేస్తాం నరికేస్తాం అని చెప్పి అన్ని దాఖలాలు కూడా మనం చూసాం. కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా కేసు కూడా పడి ఉన్నది. వీళ్ళు వదిలినా కూడా ఈ కేసు వదలదు, ఏదో డబ్బులు సంపాదించిందని కాదు, వీళ్ళని వేధించిన కేసు అయితే ఇప్పుడల్లా వీగిపోదు, ఈయన మళ్ళీ జైలుకి అయితే పోతాడని నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నానండి.
Thank you.
ధన్యవాదాలండి.